సో కొత్త బిజినెస్ అంటే ఏదో స్టార్టప్ ఐడియా వచ్చి పొడసాలా సించాలా అనుకుంటుంటారు కదా, అట్లాంటి వాళ్ళకి పనికి వస్తుంది అనుకుంటున్నాను. ఎందుకంటే స్టార్టింగ్ లో ఐడియాస్ అన్ని ఇన్నోటి ఇన్నోటి కుప్పలు కుప్పలు నా బుర్రలో కూడా వస్తుండే. సో ఆ టైంలో ఏం చేయాలా, ఈ రిసోర్సెస్ ఉండకుంటుండే, అవి లేకుండా ఇవి లేకుండా, సో చెప్పుకుంటూ పోతే చాలానే. సో ఇప్పుడు వచ్చేసేసి వీళ్ళకి ఇంటర్నెట్ యాక్సెస్ పిల్లలకు మంచిగా దొరుకుతుంది అండ్ startup ideas కొన్ని మంచిగా వస్తున్నాయి, టెంపరీగా సక్సెస్ అయ్యి నెక్స్ట్ లెవెల్కి వెళ్తున్నారు. అంటే మేము బిజినెస్ చేయాలనుకుంటున్నాం కానీ ఏ దాంట్లో చెయ్యాలి అనుకునేది మాకు అర్థం కావడం లేదు అనే వాళ్ళకైతే నా సింపుల్ అడ్వైజ్ ఒకటే, ఎవరైతే మార్కెటింగ్ లో లీడింగ్ పర్సన్స్ ఉన్నారో లైక్ ElonMusk, తర్వాత వచ్చేసేసి జెఫ్ బెజోస్, వీళ్ళ మెయిన్ మెయిన్ అకౌంట్స్ ఏవైతే ఉంటాయో ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్, ట్విట్టర్, లింక్డ్ఇన్ ఏవైతే ఉంటాయో వాటికి సంబంధించిన దాంట్లో ప్రతి ఒక్కసారి వాళ్ళని ఫాలో చేయండి. వాళ్ళు ఏదైతే కొన్ని పాసిబుల్ కావు పర్టికులర్ సెక్టార్లో అని చెప్పింటారో వాటికి సంబంధించిన చేయొచ్చు. ఉదాహరణకి సిలికాన్ వ్యాలీలో పాసిబుల్ అయ్యే థింగ్ india లో ఇంపాసిబుల్ అని చెప్పేసి ElonMusk చెప్పాడు. హైపర్ లూప్, ఒక పైప్ లో గాలి కూడా లేకుండా ఒక కన్స్ట్రక్టెడ్ లొకేషన్ లో పెట్టేసేసి హైపర్ లూప్ పాసిబుల్ కాదని చెప్పేసి ElonMusk చెప్పినాడు. ఇండియన్ స్టూడెంట్స్ 75 మంది ఎంతమందో యూనివర్సిటీకి చెందిన పిల్లలందరూ కలిసి దానికి సంబంధించిన డెవలప్మెంట్ చేసేసి చూపించినారు. సో లైక్ ఏంటంటే ముంబై నుంచి పూణేకి 25 నిమిషాలు వెళ్ళిపోవచ్చు అనమాట. సో హైపర్ లూప్ అనేది ఒక ట్రైన్ లాగానే ఉంటుంది, బట్ ఏంటి అంటే వే ఫాస్టర్ అనమాట. ఇప్పుడు ముంబై నుంచి పూణేకి వెళ్ళాలి అంటే ఒక 3 అవర్స్ అప్రాక్సిమేట్గా పడుతుంది. ఈ హైపర్ లూప్లో అంటే ట్రైన్ ఉంటుంది బట్ గాలి ఉండదు అనమాట. ఒక పైప్లో గాలి లేకుండా, ఒక ట్యూబ్లో గాలి లేకుండా ఒక ట్రైన్ వెళ్ళడం లాంటిది అనమాట. అఫ్ కోర్స్ మనుషులకి ఎఫెక్ట్ కానివ్వకుండా సేఫ్ జోన్ లో పెట్టేటట్లు ఉంటే దాని ప్రికాషన్స్ వేరే. సో ఇటువంటి సిస్టమ్ కొత్త సిస్టమ్ లైక్ ఏంటంటే దీనివల్ల అడ్వాంటేజ్ ఏంటంటే ఫాస్ట్ గా ట్రావెలింగ్ జరుగుతుంది, చీప్ గా వెళ్తుంది, ఫ్లైట్ కంటే రేట్ తక్కువ, ట్రావెలింగ్ టైం తక్కువ. సో ఈ టైప్ లో ఏమైతుంది అంటే ఇక్కడ అంటే ఒక solution, particular product particular solution create చేస్తుంది అని చెప్పేసి ఆ పర్టికులర్ పర్సన్ కి తెలుసు. సో వీళ్ళు విజనరీస్, ఇక్కడ వాళ్ళు ఇన్వెంట్ చేశారు అని చెప్పడం లేదు ఆ ప్రాసెస్ ని, ఆ ఐడియాస్ ని, బట్ వాళ్ళు ఏదైతే పాసిబుల్ కాదు అనుకుంటున్నారో అటువంటి పాసిబుల్ ఐడియాస్ ని తీసుకొని వచ్చి మనం ఇన్వెంట్ చేసి ఇక్కడ వర్కౌట్ చేయొచ్చు. సో దానికి సంబంధించిన రీసోర్సెస్, ఇన్వెస్ట్మెంట్స్ అవన్నీ కూడా చేసేదానికి మనకు సోర్సెస్ ఉన్నాయి. లైక్ టీ హబ్ ఇట్లాంటివి ఉంటాయి కదా, ఫండ్ ఏంజల్స్ సంథింగ్ ఉంటాయి. ఇటువంటి రీసోర్సెస్ దానికి సంబంధించిన రీసెర్చ్ చేసి దొరుకుతాయండి. అట్ the same time ఇంకోటి ఏంటంటే ఇప్పుడు కొంచెం టైం ట్రావెలింగ్ టైప్ లో మాట్లాడదాం ఈ థింగ్స్ ని. ఫర్ సపోజ్ ఇంతకు ముందు 19s ఆ టైంలో వాటర్ ప్యాకెట్ వాటర్ కొనుక్కొని తాగడము అంటే అందరు నవ్వేవాళ్ళు, ఎందుకంటే ప్రతి ఇంటికి పోతే వాటర్ ఇచ్చేవాళ్ళు కాబట్టి. దాహం అంటే వాటర్ ఎవరైనా ఇస్తారు, బట్ వాటర్ ని కొనుక్కునే పరిస్థితి కూడా తీసుకొని వచ్చినారు కదా మార్కెటింగ్ వాళ్ళు. అలానే గాలిని కూడా కొంటున్నాం ఇప్పుడు చైనాలో, అమెరికాలలో కొన్ని స్పేసెస్లలో కొన్ని దానిలలో వచ్చేసేసి ఆక్సిజన్ అంటే బయట ట్రాఫిక్ కి, పొల్యూషన్ కి, సో దానిలో వచ్చే కాలుష్యం వల్ల లంగ్స్ ఎఫెక్ట్ అవుతున్నాయని చెప్పేసి సపరేట్ ఆక్సిజన్ సిలిండర్స్, ఇప్పుడు రూమ్ స్ప్రేది కొడితే ఎలా ఉంటుంది అటువంటి సైజెస్ లో సిలిండర్ ఆక్సిజన్ పెట్టి పెడుతున్నాం అన్నమాట. సో ఆఖరికి గాలిని కూడా కొంటున్నాం, వాళ్ళు గాలిని కూడా మార్కెట్ చేస్తున్నారు. సో ఇప్పుడు ఫస్ట్ ప్రాసెస్ లో నేను ఏం చెప్పాను, ఈ విజనరీస్ ఎవరైతే ఉంటారో మెయిన్ మెయిన్ క్యాండిడేట్, నేను ElonMusk నా ఫేవరెట్ కాబట్టి నేను ఆయన గురించి చెప్పాను. వేరే చాలా మంది ఉన్నారు, జెఫ్ బెజోస్, టెక్ మహీంద్రా, తర్వాత ఇంకా చెప్పుకుంటూ పోతే సత్యనాదెల్లా, సుందర్ పిచ్చయ్య, ఇటువంటి ఎవరెవరైతే మెయిన్ మెయిన్ క్యాండిడేట్స్ ఉన్నారో, అంటే ప్రపంచ ముఖ చిత్రాన్ని మార్చగలిగే కెపాసిటీ ఉన్న పర్సన్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళని ఫాలో చేస్తూ వాళ్ళు ఏదైతే కాదు అంటారో, వాళ్ళు ఏదైతే బెటర్గా ఉంటుంది అంటారో, పాజిటివ్ నెగిటివ్ రెండు ఉంటాయండి. పాసిబుల్ కావచ్చు, ఇంపాసిబుల్ కావచ్చు, ఏదో ఒకటి అయి ఉండొచ్చు. బట్ అక్కడ మీరు ఒకటి సెర్చ్ చేసినారు అంటే మీకు దొరికేది దొరుకుతుంది. లేదు ఇదంతా అంత ఆలోచించి చేసేంత ఓపిక లేదు భయ్యా మాకి, మేము ఇంకో కోణానికి చెందిన వాళ్ళము అని మీరు అనుకుని ఉండొచ్చు. అటువంటి వాళ్ళకి సెకండ్ ఆప్షన్ కూడా నా దగ్గర ఉంది. సింపుల్ చెప్పాలంటే ఈ ఆప్షన్ ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ బిజినెస్, ఇప్పుడు చెప్పాను కదా, ఆల్రెడీ అమెరికాలో ఒక బిజినెస్ చేస్తున్నారు, అది అక్కడ సక్సెస్ అయింది, అమెజాన్ అక్కడ వర్కౌట్ అయింది, ఫ్లిప్కార్ట్ ఈడ వచ్చింది, ఊబర్ ఉంది, ఇక్కడ ఓలా వచ్చింది. సేమ్ అక్కడ ఏదైతే బిజినెస్లు జరుగుతున్నాయో అదే బిజినెస్ ని ఎగ్జాక్ట్ కాపీ తీసుకొని ఇక్కడ ఉన్న వాళ్ళకి అనుకూలంగా సర్వీస్ ప్రొవైడ్ చేయగలిగితే మీ బిజినెస్ ఇక్కడ సక్సెస్ అవుతుంది. And one of the best కంపెనీగా india లో వన్ ఆఫ్ the MNC కంపెనీగా కూడా మీ బిజినెస్ చేంజ్ కావచ్చు. సో ఇంకో ఫార్మేట్ ఏంటి అంటే Shark Tank. Shark Tank Indian version చూడకుండా మామూలుగా వాళ్ళ ఫారినర్ వర్షన్స్ ఉంటాయి కదా, అటువంటి వర్షన్స్ దానిలో ఆల్రెడీ ప్రస్తుతానికి ఏవైతే వాళ్ళ ముందర ఇన్వెన్షన్ ఒక ప్రోడక్ట్ తీసుకొని వచ్చి లేదంటే ఒక సర్వీస్ తీసుకొని వచ్చి మేము ఇట్లా చేస్తాం ఇది ఇది అని చెప్పి అంటారు. కొన్ని ప్రోడక్ట్స్ చిత్ర విచిత్రంగా కూడా ఉంటాయి. అటువంటివి ఇండియన్ మార్కెట్ ఏవైతే సూట్ అవుతాయో, ఇక్కడ ఎవరు టార్గెట్ చేస్తలేరో, మన బిజినెస్ లో కాంపిటీటర్ ఉండకుండా కస్టమర్సే ఉంటారు అనేది కూడా ఆలోచిస్తారు కదా, మన కాంపిటీటరే ఉండకూడదు అని చెప్పేసి అనుకుంటాము. అటువంటి దానిలో కూడా మనకు ఒక కొత్త ఆలోచన వచ్చేది కూడా జరుగుతుంది అనమాట. సో అక్కడ ఏవైతే జరుగుతున్నాయో, అక్కడ ఏదైతే ప్రోడక్ట్ కొత్తగా ఇన్వెంట్ అయిందో ఇక్కడ కూడా వర్కౌట్ చేయొచ్చు. ఉదాహరణకి డోర్ బెల్ దానికి సంబంధించినది ఒక ప్రోడక్ట్ ఉంది. క్యామ్ నుంచి అవతల పర్సన్ తో మాట్లాడొచ్చు. I mean మనం ఒక చోట ఉంటాం, మనం మాట్లాడేది అవతలోడికి వినిపిస్తుంది, వాడు మాట్లాడేది వినిపిస్తుంది, చూడొచ్చు. సో ఈ టైప్ లో ఒక కంపెనీ తయారు చేసిన ఆయన్ని ఆ ప్రోడక్ట్ రిజెక్ట్ అయింది. అదే ప్రోడక్ట్ బేస్ మీద ఆయన కోట్లు సంపాదించి మళ్ళీ అదే SharkTank లో ఒక జడ్జి లాగా వచ్చినాడు అనమాట. సో ఈ టైప్ లో సిచ్యువేషన్ జరిగింది. ఎక్కడైతే వాళ్ళు రిజెక్ట్ చేసిన ప్రోడక్ట్ ఉంటుందో, అప్రిషియేట్ చేసిన ప్రోడక్ట్, సో అటువంటి దానిలో అన్ని అనలైజ్ చేసుకొని మీరు ఒక కొత్త బిజినెస్ అయితే తయారు చేసుకోవచ్చు చూడండి. సో ఈ సింపుల్ థాట్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ మరిన్ని వీడియోస్ కోసం మమ్మల్ని ఫాలో చేయండి. చెయ్యకపోతే మీ ఇష్టం అండి. Thank you for watching. జై హింద్.